దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలో భాగంగా మరి కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు రూతు గ్రంథం నుంచి మరి రూతు యొక్క పరిచర్య నయోమి పట్ల మరి ఈ వాక్య సత్యాన్ని మనం నేర్చుకుందాం. మరి రెండో అధ్యాయం, రూతు గ్రంథం రెండో అధ్యాయం 1, 2 వచనాలను చదువుకుందాం. నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశం వాడై ఉండెను, అతని పేరు బోయజు. మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన యెడల నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షం పొందగలను, వాని వెనుక పరిగ నేరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పరిశీలన చేసినట్లయితే యవ్వనస్తురాలైన రూతు తన అత్తగారైన నయోమికి పరిచర్య చేయడానికి తను తాను సమర్పించుకున్నటువంటి సందర్భం ఇది. మరి 12 సంవత్సరాలు అవుతుంది నయోమి మరి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి. 12 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చింది. మరి ఆ గుడిసె ఎలా ఉంటుందో, అదంతా క్లీన్, ఆ గుడిసెలో ఆ మట్టి కొట్టుకుపోయినటువంటి దాన్ని అంతా బాగు చేసుకుని టెంట్ వేసుకున్నారేమో. మరి బంధువులందరూ వచ్చి పలకరించి వెళ్ళారు, కానీ వారి పరిస్థితిని బట్టి ఎవరు కూడా మరి ఆకలి తీర్చిన వారు లేరు. ఈ సందర్భంలో రూతు మరి ఒక బాధ్యతగా మరి పర్మిషన్ అడుగుతా ఉంది, అమ్మా నేను వెళ్ళి పరిగేరుకొని వస్తాను అని. ఈ రోజుల్లో మనకు పరిశీలన చేసుకున్నట్లయితే రూతు నుంచి పాఠం నేర్చుకోవచ్చు. ఎంతమంది అత్తగారికి బయటికి వెళ్ళి వస్తానని చెప్తా ఉన్నారు? ఏంటి ఆమెకు చెప్పేది ఏంది? అవసరమైతే ఇంకా దానికి చెప్పేది ఏంది? మరి నువ్వు బజార్కి వెళ్తున్నావో మార్కెట్కి వెళ్తున్నావో అని చెప్పి వెళ్తే ఎవరైనా వచ్చినప్పుడు అమ్మ కోడలు మార్కెట్కి వెళ్ళిందో బజార్కి వెళ్ళిందో అని చెప్తుంది. అప్పుడు మీ సాక్ష్యం నిలబడుతుంది. లేకపోతే మీ సంబంధ బాంధవ్యాల పట్ల మరి ఆ సాక్ష్యాన్ని కోల్పోతారు. మరి పరిశీలన చేసినట్లయితే రూతు గ్రంథం ఎంత చక్కగా అత్త కోడళ్ళ మధ్య సంబంధాన్ని మరి బైబిల్ మరి ప్రేరేపిస్తా ఉంది. మనం పరిశీలన చేసినట్లయితే ఈరోజు టీవీల్లో చూడండి, అత్త కోడళ్ళ మధ్య సవాళ్ళు, అత్త కోడళ్ళ మధ్య కక్షలు, అత్త కోడళ్ళ మధ్య కార్పణ్యాలు, అత్త కోడళ్ళ మధ్య ప్రతీకారాలు, ఈ కోణంలో సమాజం చూపిస్తా ఉంటే మరి బైబిల్ గ్రంథం చెప్తుంది అత్త కోడళ్ళ మధ్య మంచి సంబంధాన్ని ప్రేరేపిస్తుంది. మరి లోకంలో కూడా సామెత, ఎంత అత్తగారైనా ఎంత కోడలైనా కూతురైద్దా అని సామెత. మనం పరిశీలన చేస్తే సొంత కూతురులాగా కుమారి అని పిలిచింది ఇక్కడ నయోమి.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైనటువంటి మరి సత్యం బైబిల్ నేర్పిస్తుందో మనం చూడాలి. ఇటువంటి సంబంధ బాంధవ్యాలు ఎంత సంతోషంగా ఉంటాయి. ఆ భర్త ఇంటికి వస్తే ఎంత సంతోషంగా ఉంటాడు. ఈరోజు మరి చాలా మంది కుమారులకి తల్లా పెళ్ళామా అనేటువంటి ఒక రకమైన మీమాంస, ఇటు చెప్పాలో అటు చెప్పాలనేటువంటి పరిస్థితులు ఉంటారు. బీపీలు షుగర్లు ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి? అత్తా కోడళ్ళ మధ్య సరైన సంబంధాలు లేకపోతే ఆ భర్తకు కానీ ఆ కొడుకు కానీ బీపీలు షుగర్లు హార్ట్ అటాకులు వచ్చే ప్రమాదం ఉంది. మరి నీ కొడుకు అంత ప్రశాంతంగా ఉండాలంటే, నీ భర్త ప్రశాంతంగా ఉండాలంటే మరి అత్తా కోడళ్ళ మధ్య మరి సరైన సంబంధాలు ఉండాలి. ఇక్కడ చూస్తే మరి ఈ రూతు సొంత తల్లిలాగా చూస్తుంది అత్త అయిన నయోమిని. ఇంగ్లీష్లో మంచి మాట ఉంటుంది, mother in law. Mother in law అంటే వైవాహిక చట్టం ప్రకారం తల్లి లాంటిది అత్తని. అదేవిధంగా కోడలకు కూడా ఇంగ్లీష్లో అర్థం చాలా చక్కగా ఉంటుంది. సో కోడలకు కూడా ఇంగ్లీష్లో డాటర్ ఇన్ లా, వైవాహిక చట్టం ప్రకారం కుమార్తె అని, కుమార్తె లాంటిది, అత్త ఏమో తల్లి లాంటిది. ఇంగ్లీష్లో మంచి ప్రొనౌన్సియేషన్ చాలా చక్కగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అటువంటి సంబంధ బాంధవ్యాల్ని మరి బైబిల్ చూపిస్తా ఉంది. మరి ఆ రూతు పరిగేరుకోవడానికి పోయింది. ఆ బోయజు పొలంలో పరిగేరుకొని చక్కగా బోయజు కూడా మరి విదేశీయుల పట్ల ధర్మశాస్త్రం ప్రకారం మరి జాలి చూపించే విధంగా మరి చక్కగా ఈమె పట్ల జాలి చూపించి పరిగేరుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చి కొంత భోజనం, అదేవిధంగా కొన్ని పేలాలు పెట్టి మరి పంపించడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ సందర్భాన్ని చదువుదాం. మరి 2వ అధ్యాయం 18వ వచనం. ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొని వాటిని చూచెను. ఆమె తిని తృప్తి పొందిన తర్వాత తాను మిగిల్చిన దాన్ని చూపించి ఆమెకి ఇచ్చెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమె కొన్ని పేలాలు, కొంత ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తిని అత్తగారికి తీసుకెళ్ళింది, అత్తగారికి కూడా ఇచ్చింది. ఈ రోజుల్లో ఎవరు కడుపు కావాలి చూసుకునేటువంటి సందర్భాల్లో ఈమె కష్టం చేసింది, తన అవసరాలు తీర్చుకుని తన అత్త అవసరాలను కూడా తీర్చడానికి బాధ్యత తీసుకుంది, తను తాను సమర్పించుకుంది సేవగా. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే, రూతు గ్రంథం నుంచి పరిశీలన చేసినట్లయితే వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తగారిని చూసుకునే బాధ్యత కొడుకు కోడల్ని. మరి ఈ బాధ్యతను ఎవరైతే సక్రమంగా నిర్వహిస్తారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, లేకపోతే నరకప్రాయం అవుతుంది. మరి సంబంధ బాంధవ్యాలు నేర్పించడానికి ఈ రూతు అనేటువంటి యవ్వన స్త్రీ అద్భుతమైన సేవ చేసి అత్తగారికి మరి చిరస్థాయిగా బైబిల్లో గ్రంథస్థం చేయబడింది ఆమె యొక్క సేవ. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తని మరి ఎంత మర్యాదగా పర్మిషన్ అడుగుతా ఉంది. మరి ఆ అత్త కూడా కుమారి అని పిలిచినటువంటి సంబోధన అత్త కోడల మధ్య రిలేషన్కి ఒక అద్దం పట్టేలాగా ఈ రూతు గ్రంథం మనకి ఈరోజు రూతు గ్రంథం నుంచి పాఠం నేర్చుకోవాలి. కాబట్టి మనము మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ అత్తమామల్ని చూసుకునేటువంటి బాధ్యత కోడళ్ళకి, కొడుకు కోడళ్ళకి ఉందని చక్కగా మరి బైబిల్ నేర్పిస్తుంది. అటు రీతిగా మనం కూడా ఈ బైబిల్ సత్యం ప్రకారం తల్లిదండ్రులను ఎంతో మర్యాదగా మరి వారికి కావాల్సిన అవసరాలు తీర్చాలి. వృద్ధాప్యంలో వారి కోసం అవసరమైతే మనం కష్టపడి సమస్తం వారికి సమకూర్చాలి. బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. అటు రీతిగా మనం అందరం నడుచుకుంటూ ముందుకు కొనసాగుదాం గాక. ఆమేన్.